ఆ కుర్చీలో కాంగ్రెస్ సంబంధించిన చైర్పర్సన్, బీజేపీ, టీడీపీ, వైసీపీకి సంబంధించిన చైర్పర్సన్లు కూర్చోన్నారు అధ్యక్ష. ఇంతమంది కలిసికట్టుగా పార్టీలకు అతీతంగా పనిచేయాల్సిన ప్రదేశం అధ్యక్ష ఇది. పార్టీలకు అతీతంగా కూర్చొని టౌన్లో ఎక్కడ ఏ సమస్య ఉంది, దాన్ని ఎట్లా తీర్చుకోవాలి మనం అని చెప్పి, నీ, నీ బిల్లు పాస్ కాలేదు అని అంటే నీతో సమస్య చెప్పుకోవచ్చు అధ్యక్ష, కమిషనర్ గారితో చెప్పుకోవచ్చు, లేదా సభను ఉద్దేశించి మాట్లాడొద్దు అధ్యక్ష. కానీ అధ్యక్ష అన్పార్లమెంటరీ వర్డ్స్ అధ్యక్ష. ఏం మాట్లాడినారు అధ్యక్ష? మీ అబ్బ గంటలు ఏమైనా ఉన్నాయా ఇక్కడ అని మాట్లాడినారు అధ్యక్ష. మీ అబ్బ గంటలు ఏమైనా ఇక్కడ ఉన్నాయా అని చెప్పి మాట్లాడినారు అధ్యక్ష. ఆ మాట మాట్లాడే అవసరం లేదు అధ్యక్ష. నీ వార్డు సమస్య అధ్యక్ష, దయచేసి అధ్యక్ష ఇంటర్ పోదాం లేదు ఒకటి అధ్యక్ష. ఇంతసేపు ఇక్కడ జరిగిండే ఇక్కడ ఇంతసేపు ఇక్కడ జరిగిండే గొడవకి అధ్యక్ష బయట చూసే జనాలు వేరే రకంగా అర్థం చేసుకుంటున్నారు అధ్యక్ష. అంటే కౌన్సిలర్లను ఒపీనియన్ మార్చుకున్నారు అధ్యక్ష జనాలు చూసి, వీళ్ళు కొట్లాడడానికే ఉన్నారు, కింద కూర్చుంటారు పైన కూర్చుంటారు అని చెప్పేసి అధ్యక్ష. కొన్ని దశాబ్దాల చరిత్ర అధ్యక్ష ఆదోని మున్సిపాలిటీ. ఇంత ఇన్ని సంవత్సరాల చరిత్రలో అనేక మంది కౌన్సిలర్లు, అనేక మంది చైర్పర్సన్లు, వైస్ చైర్పర్సన్లు, అనేక మంది కమిషనర్లు, అనేక మంది ఆఫీసర్లు, ఇంతమంది కలిసికట్టుగా పనిచేస్తూ ఉంటే ఈ రోజు మన టౌన్ పరిస్థితి ఇక్కడ దాకా ఉంది అధ్యక్ష. ఎన్ని పార్టీల అధ్యక్ష ఆ కుర్చీలో కాంగ్రెస్ సంబంధించిన చైర్పర్సన్, బీజేపీ, టీడీపీ, వైసీపీకి సంబంధించిన చైర్పర్సన్లు కూర్చోన్నారు అధ్యక్ష. ఇంతమంది కలిసికట్టుగా పార్టీలకు అతీతంగా పనిచేయాల్సిన ప్రదేశం అధ్యక్ష ఇది. పార్టీలకు అతీతంగా కూర్చొని టౌన్లో ఎక్కడ ఏ సమస్య ఉంది, దాన్ని ఎట్లా తీర్చుకోవాలి మనం అని చెప్పేసి డిస్కస్ చేసి దాన్ని పాస్ చేయాల్సిందే బాధ్యత అధ్యక్ష. పార్టీ సంబంధించింది ఈ హాల్ దాటిన తర్వాత ఏదైనా మాట్లాడితే అది కొంచెం చూడనీకి బాగుంటుంది అధ్యక్ష. విషయం ఏమంటే అధ్యక్ష, ఇన్ని రోజుల చరిత్రలో మన వైసీపీ పార్టీ కౌన్సిల్ ఉన్నప్పుడు టీడీపీ వాళ్ళు మనకు ఆపోజిట్గా మాట్లాడడము, వాళ్ళది ఉన్నప్పుడు మనం వాళ్ళకి ఆపోజిట్గా మాట్లాడడము, ఇవన్నీ సర్వసాధారణం అధ్యక్ష. ఎందుకు అనంటే అధ్యక్ష, ఏ ఎన్నుకోబడిన కౌన్సిలర్కైనా తన వార్డులో అభివృద్ధి జరగాలి, తనకు మంచి పేరు రావాలి, తన పార్టీకి మంచి పేరు రావాలి అని చెప్పేసి ఉద్దేశంతోనే పనిచేస్తారు అధ్యక్ష ఎవరైనా కానీ. నీ సమస్యలు నూటికి నూరు శాతం నువ్వు కౌన్సిల్ సమావేశంలో మాట్లాడొచ్చు. కానీ అధ్యక్ష మాట్లాడేదానికి ఒక పరిధి ఉంటుంది అధ్యక్ష. నీ, నీ బిల్లు పాస్ కాలేదు అని అంటే నీతో సమస్య చెప్పుకోవచ్చు అధ్యక్ష, కమిషనర్ గారితో చెప్పుకోవచ్చు, లేదా సభను ఉద్దేశించి మాట్లాడొద్దు అధ్యక్ష. కానీ అధ్యక్ష అన్పార్లమెంటరీ వర్డ్స్ అధ్యక్ష. ఏం మాట్లాడినారు అధ్యక్ష? మీ అబ్బ గంటలు ఏమైనా ఉన్నాయా ఇక్కడ అని మాట్లాడినారు అధ్యక్ష. మీ అబ్బ గంటలు ఏమైనా ఇక్కడ ఉన్నాయా అని చెప్పి మాట్లాడినారు అధ్యక్ష. ఆ మాట మాట్లాడే అవసరం లేదు అధ్యక్ష. నీ వార్డు సమస్య అధ్యక్ష, దయచేసి అధ్యక్ష ఇంటరప్ట్ కాకూడదు అధ్యక్ష. నేను మీ పర్మిషన్ తీసుకున్నాను అధ్యక్ష ఐదు నిమిషాలు.
ఏం అధ్యక్ష? ఆ మాట రాకూడదు అధ్యక్ష. నీకు ఎంత ఆవేశమైన నిన్ను జనాలు ఎందుకు ఎన్నుకున్నారు అధ్యక్ష? అన్ని ఆలోచన చేసి నీకు ఓటు ఎందుకు వేసినారు అధ్యక్ష? నీకు ఒక విచక్షణ ఉంది, నీకు ఒక ఆలోచన ఉంది, నువ్వైతే మా వార్డుని అభివృద్ధి చేస్తావు అన్న ఒక ఉద్దేశంతో నిన్ను ఈ రోజు మనం ఇక్కడ కూర్చున్నామంటే ఆ రోజు జనాలు నిన్ను ఎన్నుకుంటే ఇక్కడ కూర్చొని ఉంటావు అధ్యక్ష. అది వదిలిపెట్టి అధ్యక్ష, ఎమోషన్ కంట్రోల్ మిస్ చేసుకొని అన్పార్లమెంటరీ వర్డ్స్ మాట్లాడాలనుకుని మాటలు అనిపించుకుంటే అధ్యక్ష. ఇంకొకటి అధ్యక్ష, అధికారం ఈ రోజు ఉంటుంది అధ్యక్ష, మొన్నటి వరకు మాది ఉంది, ఈరోజు మీది ఉంది, రేపు పొద్దున మళ్ళీ మాకు వస్తుంది, లేదా మళ్ళీ మీకే వస్తుంది. ఇన్ని ఉంటాయి అధ్యక్ష. మనుషులు ముఖ్యం అధ్యక్ష. యువతలోడు ఎంతైనా అనిపించుకుంటున్నాడు కదా అని అధ్యక్ష, బాగా వినండి అధ్యక్ష, యువతలోడు అనిపించుకుంటున్నాడు కదా, వాడికి అధికారం లేదు, వాడిని తొక్కుతాము మాట్లాడతాము అని అంటే అధ్యక్ష ఎవరికైనా ఆత్మాభిమానం అనేది ఉంటుంది అధ్యక్ష. అబ్బల వరకు అమ్మల వరకు మాట్లాడితే అధ్యక్ష ఎవరు ఉపేక్షించేది లేదు అధ్యక్ష. ఇక్కడ ఇదైతే కన్ఫర్మ్ అధ్యక్ష. ఆత్మాభిమానాన్ని దయచేసి కొట్టదండి అధ్యక్ష. ఈరోజు ఉండొచ్చు అధ్యక్ష, మనుషులు ముఖ్యం అధ్యక్ష. రేపు పొద్దున బయటికి పోతే రేపు ఇంకెన్నాళ్ళు అధ్యక్ష, మార్చికి అధ్యక్ష. నా వాటిలోనే రేపు రిజర్వేషన్ మారితే అధ్యక్ష నేను నిలబడడానికి అనర్హుని అధ్యక్ష. నాకు రేపు పొద్దున అదే గౌరవ సభ్యులు కనిపిస్తే అధ్యక్ష గౌరవప్రదంగా నమస్తే అమ్మా బాగున్నారా లేదా అని సాదరబాదలు మాట్లాడుకునే లాగా ఉండాలి అధ్యక్ష. అంత హెల్తీగా ఉండేది వదిలిపెట్టి అధ్యక్ష. ఇంత పవిత్రమైన చోటు, ఇంత పవిత్రమైన కౌన్సిల్ హాల్లో ఏం మాటలు అధ్యక్ష ఇవి? అంటే రావాలి, గొడవ చేయాలి, అంత రక్కస్ చేయాలి, అది ఏదో మీడియాలో చిత్రించబడాలి, మమ్మల్ని విలన్గా చేసి చూపించాలి. చాలా బాధేస్తుంది అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష వాళ్ళ ఫ్యామిలీతో అధ్యక్ష, ఆ గౌరవ కౌన్సిలర్ గారితో వాళ్ళ భర్త గారితో చాలా అనుబంధం ఉంది అధ్యక్ష మాకు. కానీ అధ్యక్ష ఇది దాటుతుంది అధ్యక్ష, హద్దు దాటుతుంది అధ్యక్ష. ఇట్లా అయితే అధ్యక్ష ఇంకొకసారి మాత్రం అధ్యక్ష ఉపేక్షించేదే లేదు అధ్యక్ష. మీరు కంట్రోల్ పెట్టండి అధ్యక్ష సభ్యులు, గౌరవ సభ్యులు గారిని. మళ్ళీ ఇవి మాటలు మాట్లాడి ఇంకోటి అధ్యక్ష, ఎవరికైనా కానీ సమయం నిర్దేశించండి అధ్యక్ష. ఎందుకంటే నలభై రెండు మంది ఉన్నారు, నలభై రెండు మంది సమస్యలు చెప్పుకొని వచ్చుంటాం అధ్యక్ష. ఏ ఒక్క కౌన్సిలర్ కూడా టైం ఇనికి మేము ఇంతమంది సమయం వదులుకొని రాలేదు అధ్యక్ష ఈరోజు ఇక్కడికి. కాబట్టి ఎవరికైనా సమయం నిర్దేశించండి. ఆ సమయం దాటితే నిర్మోహమాటంగా కూర్చోబెట్టండి. మీ పరిధి దాటి మీ మాట కూడా వింటాం లేదంటే సస్పెండ్ చేసి పంపించండి, నన్నైనా కూడా, నన్నైనా ఎవరినైనా కూడా అధ్యక్ష. ఆ అధికారం మీ చేతిలో ఉంది అధ్యక్ష. దయచేసి సభని మిస్లీడ్ చేయదండి అధ్యక్ష, మిస్గైడ్ చేయదండి, ప్రజల్ని మిస్గైడ్ చేయదండి. ఈరోజు జరిగిన కారణానికి ఒక అసభ్య మాట మాట్లాడిన దానికి అందరూ ఆవేశానికి గురి కావడం జరిగింది. మళ్ళీ గౌరవ సభ్యులు క్షమాపణ చెప్పినారు, మళ్ళీ అందరు కూర్చొని సభను నడుపుతా ఉన్నారు అధ్యక్ష.
అధ్యక్ష, నాకు కూడా ఒక ఐదు నిమిషాలు మాట్లాడే అవకాశం.
అధ్యక్ష నా ఐదు నిమిషాలు ఇంకా అయిపోలేదు అధ్యక్ష.
అధ్యక్ష.
సోషల్ మీడియాలో సోషల్ మీడియాలో మరియు వార్తల్లో అధ్యక్ష ఒక న్యూస్, ఒక కాంట్రాక్టర్ ఒక కాంట్రాక్ట్ తీసుకొని సరిగా చేయకుండా బిల్స్ అప్రూవల్ పెట్టినారు అని చెప్పేసి న్యూస్లో ప్రచురణ అధ్యక్ష. తర్వాత మీరు కూడా నిన్న